యంగ్ టైగర్ ఎన్టీఆర్, దర్శకుడు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ సినిమా షూటింగ్ కొత్త షెడ్యూల్తో సిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ఎన్టీఆర్ ఈ చిత్ర సెట్లో జాయిన్ కానున్నారు. దాదాపు మూడు రోజుల పాటుగా బ్రేక్ లేకుండా భారీగా ఈ షెడ్యూల్లో కీలకమైన యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించేందుకు టీమ్ సిద్ధమవుతోంది. ఇక ఈ షెడ్యూల్ మే పదిహేను తేదీ వరకు కొనసాగుతుంది. ఇందులో షూట్ చేయబోయే హై వోల్టేజ్ యాక్షన్ ఎపిసోడ్ సినిమాకే ప్రధాన హైలైట్గా నిలవనుంది. ఈ సన్నివేశం కథలో చాలా కీలకం కాబోతోందట. ఇప్పటికే తన పాత్ర అవసరాల మేరకు ఎన్టీఆర్ తన బరువు కూడా తగ్గించుకున్నట్లు తెలుస్తోంది. ఇక తాజాగా ఈ చిత్రానికి 'డ్రాగన్' అనే టైటిల్ పరిశీలనలో ఉంది. హీరోయిన్గా రుక్మిణి వసంత్ నటిస్తున్నారు. ప్రశాంత్ నీల్ పని చేసిన టాప్ టెక్నీషియన్స్ అందరూ ఈ ప్రాజెక్ట్లో కొనసాగుతుండగా మేజర్ షెడ్యూల్ హైదరాబాద్లో ప్లాన్ చేశారు. Mythri movie makers, N T R arts కలిపి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కానుందని ముందుగా ప్రకటించినప్పటికీ తాజా సమాచారం ప్రకారం రిలీజ్ వేసవి సీజన్కు వాయిదా పడే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాల టాక్. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ చిత్ర షూటింగ్ దాదాపు పూర్తి చేసుకున్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున థియేటర్లలోకి విడుదల కానుంది.